శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం జనవాసాల్లోకి జింక పట్టుకునేందుకు యత్నించిన ఫారెస్ట్ అధికారులు. తప్పించుకు పారిపోయిన జింక. దారి తప్పిన ఒక జింక స్థానిక మున్సిపల్ కార్యాలయ ఆవరణలోకి శనివారం ఉదయం వచ్చి చేరింది. స్థానికులు జింకను గమనించగా భయపడిన జింక కార్యాలయ ఆవరణలోని ఒక సందులో దాక్కుంది. వెంటనే మున్సిపల్ అధికారులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించారు. మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు జింకను పట్టుకునే ప్రయత్నం చేశారు. అయితే జింక వారి నుంచి తప్పించుకుని కార్యాలయ ఆవరణ దాటి సమీపంలో ఉన్న పొదల్లోకి వెళ్ళిపోయింది. ఫారెస్ట్ అధికారులు ఎంత ప్రయత్నించినా జింక వారికి చిక్కలేదు. స్థానిక పేర్లకొండపై నుంచి ఈ జింక దారి తప్పి వచ్చినట్లుగా భావిస్తున్నారు. జింక మరలా వచ్చిన చోటికి వెళ్లే ప్రయత్నం చేస్తున్నట్లు అనిపిస్తుందని, ఆ జింక కుక్కల బారిన పడకుండా తొందరగా పట్టుకుని సురక్షిత ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నట్లు ఫారెస్ట్ అధికారులు తెలిపారు.